తెనాలి ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ఒక్కసారిగా మీడియాలో ఒక సెన్సేషన్ సృష్టించారు. ఆయనకు వచ్చిన కవరేజ్ ఎవరికి రాలేదు. ఒక రకంగా అది నాదెండ్ల మనోహర్కి ప్లస్ అవుతుందా లేదంటే ఈయనకే ప్లస్ అవుతుందా అనేది తెలియదు. రేపొద్దున్న పొరపాటున ఈయన కనుక ఓడిపోతే స్వయంకృత అపరాధం అనుకోవాలి, ఆయన కొట్టిన చెంపదెబ్బకు భారీ మూల్యం చెల్లించుకున్నారు అని అనుకోవాలి. లేదు ఈయనే అఖండ మెజార్టీతో గెలిస్తే కనుక ఇక ఈయనకి తిరుగులేదు అని అనుకోవాలి. ఆల్రెడీ ఆయన మీద అలాగే ఆ కొట్టించుకున్న వ్యక్తి, కొట్టిన వ్యక్తి అన్నాబత్తుని శివకుమార్ ఇద్దరి మీద కూడా కేసు అయితే నమోదు చేశారు. ఆయన ఇచ్చిన ఫిర్యాదుతో ఈయన మీద కూడా, ఎమ్మెల్యే మీద కూడా కేసు నమోదైంది. అది అక్కడ నైతికమా అనైతికమా అంటే ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యే అక్కడికి వెళ్ళి దూసుకుని వెళ్ళి అక్కడ క్యూ లైన్లో నిలబడి ఉన్న వ్యక్తిని చెంపచెల్లుమనిపించడం అయితే ఖచ్చితంగా తప్పే, దాన్ని ఎవరు సపోర్ట్ చేయరు. ఇమీడియట్గా అతను కూడా రియాక్ట్ అయ్యాడు, ఈయన్ని కొట్టాడు. వెంటనే వీళ్ళ అనుచరులు వెళ్ళి మొత్తం అందరూ పిడిగుద్దుల వర్షం కురిపించారు. ఈరోజు అతను ఆసుపత్రిలోకి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఖచ్చితంగా దాన్ని ఎవరు కొట్టడాన్ని, ఇలాంటి దాడుల్ని అయితే ఎవరు స్వాగతించరు, ఎవరు సపోర్ట్ చేయరు. ఖచ్చితంగా అది అనైతికమే అంటారు. తర్వాత ఆయన మాట్లాడిన మాటలు, ఆయన ఇచ్చుకున్న వివరణ కూడా అది ఎంతవరకు కరెక్ట్ అనేది వాళ్ళే ఆలోచించుకుంటారు. కాకపోతే పోలింగ్ బూత్ దగ్గర ఒక ఎమ్మెల్యే ఎంత సహనంతో ఉండాలి, ఎంత ఓర్పుతో ఉండాలి, అక్కడ ఎటువంటి వివాదాలు జరగకుండా ఒకవేళ అక్కడ ఏమైనా అల్లర్లు జరిగితే వాళ్ళని సద్దుమణిగించి కూల్ చేయాల్సిన స్థానంలో ఉన్న ఎమ్మెల్యే తానే వివాదాలకు పాల్పడడం, తానే గొడవలు క్రియేట్ చేసుకోవడం, అతనే వెళ్ళి దాడులు చేయడం, ఇదైతే ఎవరు హర్షించరు. కాకపోతే ఇది మధ్యలో జరిగింది కాబట్టి, పోలింగ్ జరుగుతున్న రోజు మధ్యలో జరిగింది కాబట్టి తర్వాత అది ఇమీడియట్గా ట్రోల్ అయిపోయింది ఆ వీడియో మొత్తం తెనాలి నియోజకవర్గం అంతా రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ ఛానల్లో కూడా చూపించారు, ఒక ఎమ్మెల్యే లాగా చెంపచెల్లు వినిపించాడు లైన్లో ఉన్న వ్యక్తిని. తర్వాత ఈయన ఎంత వివరణ ఇచ్చుకున్నా అప్పటికైతే జరగాల్సిన డ్యామేజ్ అయితే జరిగిపోయింది. ఆ డ్యామేజ్ ఆ రోజు వరకు, ఆ నిమిషం వరకు, ఆ గంట వరకు మాత్రమే పరిమితమా శాశ్వతం అనేది రేపొద్దున్న ఎన్నికల ఫలితాల తర్వాత చూద్దాం.